రైతులెవరూ ఆందోళన చెందొద్దు, తడిసిన ధాన్యాన్ని మద్దతు ధరకు కొనుగోలు చేస్తాం. ఏ మాట చెప్తున్నావయ్యా ఉత్తమ్ కుమార్ రెడ్డి? ఉత్తమ్ కుమార్ రెడ్డి, గీ మాట గా వరిసేన్లు నీళ్లు లేక ఎండిపోతున్న సమయంలో ఒక్కరు కూడా బయటకు వచ్చి మరి రైతులు ఎట్లున్నారు, మరి రైతుల పంటలు ఎట్లా ఎండిపోతున్నాయి, మరి రైతులు గొడగొడ ఏడుస్తుర్రు, మరి నీళ్లు లేక సాగునీళ్ళు లేక గా రోజుల్లో ఒక్కలన్న గొంతెత్తి మాట్లాడిన మా పాపాన పోయిర్రా మీరు? ఒక్క రోజన్న గొంతెత్తి మాట్లాడిర్రా? ఇవాళ వానకు తడిసిపోయినాయి అనగానే ఆ ఉన్న కొద్ది వడ్లను తడిసినా కానీ కొంటామంటున్నావు. బోనస్ లేదు, బంక తుత్తురు బలగజ్జం లేదు. ఇవాళ నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఆ వరి చేనులు అన్నీ ఎండిపోయినాయి, తగలబెట్టుకున్నారు, పొట్టకొచ్చిన చేనులు తగలబెట్టుకున్నారు నీళ్లు లేక. గా రోజు గొంతెత్తి మాట్లాడడానికి నోరు లేదు కానీ ఇవాళ వచ్చి వానకు తడిసిపోయిన వడ్లన్నీ కొంటాం, మేమన్నీ తీసి పారేస్తాం, ఇగో ఇట్లా మాటలా? ఈ దొంగ మాటలు, ఈ దొంగ మాటలు, డొంక మాటలు మాట్లాడు బంద్ చేసుకోవాలి జర. ఇంకెన్ని రోజులు ప్రజల్ని మోసం చేస్తారు? ఇంకెన్ని రోజులు ఆగం చేస్తారు? ఇక తాగునీటికి 2.25 టీఎంసీల నీరు వదిలిన కర్ణాటక. ఇది ఈ 2.25 టీఎంసీల నీళ్లు, 1.9 టీఎంసీల నీళ్ళు అంటే 2.25 టీఎంసీలు అని రాసుకొచ్చింది. ఎవడా ఇటు? ఇగో ఈనాడులో రాసిన కథ ఇది. ఓ దాంట్లో 1.9 టీఎంసీలట, ఇలా 2.25 టీఎంసీలట. ఇష్టం వచ్చినట్టుగా రాసుడు. ఇది సీఎం రేవంత్ రెడ్డి కృషితోని ఇవాళ నీళ్లు మనకు వస్తున్నాయట. మన నీళ్ళేమో తరలించకపోతుంటే, కిందికి తరలించకపోతా ఉంటే నోరు తెరవనటువంటి పరిస్థితి. మనం నీళ్ళు ఇంకోళ్ళని అడకచ్చుకోవాలి. ఇగో ఇట్లా ఉన్నది కథ. ఇండియా కూటమిదే విజయం, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇటీవల వర్షాలకు తడిసినటువంటి ధాన్యాన్ని మద్దతు ధరకు కొనుగోలు చేస్తామని, ఇక రైతులెవరూ ఆందోళన చెందవద్దని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. రైతులు ఎవ్వరు ఆందోళన చెందొద్దట, తడిసి ముద్దయిపోయినా కానీ కొంటారట, దానికి ధర పెడతారట. ఎవరన్నా తడిసి ముద్దయిపోయి ధర గిట్ల పెట్టక వడ్లు గిట్ల కొనకపోతే ఒక్కసారి నాకు ఫోన్ చేయిర్రి. గా పొన్నం ప్రభాకర్ సంగతి ఏందో, మరి ఈ ఉత్తమ్ కుమార్ మాట ఏందో ఒక్కసారి చూసుకుందాం మనము. వీళ్ళు తడిసిపోయినా వడ్లు మొత్తం తడిసి ముద్దయిపోయినా కొంటామంటారు కదా. ఎక్కడన్నా ఈ వార్త చూసిన వాళ్ళు ఎక్కడ వరిసేన్లు మీ వడ్లు ఎవరు కొనకపోయినా, ఏ చోట ఏ ఊర్లో కూడా వడ్లు కొనకపోయినా మాకు కింద ఉన్నటువంటి ఈ నంబర్కు ఫోన్ చేస్తే మేము మాట్లాడతాం. మరి ఉత్తమ్ కుమార్ సంగతి ఏంది, మరి సీఎం రేవంత్ రెడ్డి సంగతి ఏంది, ఇకపోతే పొన్నం ప్రభాకర్ సంగతి ఏందో, ముగ్గురు పరిస్థితి ఏందో ఒకసారి చూద్దాం. ఇకపోతే బుధవారం సాయంత్రం గాంధీ భవన్లో కాంగ్రెస్ మీడియా కమిటీ ఇన్ఛార్జి ఇక సామా రామ్మోహన్ రెడ్డితో కలిసి ఆయన విలేకరులతో ఇష్టగోష్ఠిగా మాట్లాడారు. రైతులు కొనుగోలు కేంద్రాలకు తెచ్చినటువంటి ధాన్యంలో ఇక మిల్లర్లు తరుగు ఎక్కువ తీస్తున్నారని మా దృష్టికి వచ్చింది. ఎవరైనా అలా తీస్తే కఠిన చర్యలు తీసుకుంటాం. గతేడాది కంటే ఎక్కువ గతేడాది కంటే ఎక్కువ కొనుగోలు కేంద్రాలు తెరిచి ఇప్పటికే రెట్టింపు ధాన్యాన్ని కొన్నాం. గత ఏడాది కంటే ఎక్కువ కొనుగోలు కేంద్రాలు తెరిచిరట, రెట్టింపు ధాన్యాన్ని కొన్నారట. గత ఏడాదికి ఈ ఏడాదికి పోల్చుకుంటే వరి చేన్లే కనబడలే, గా వడ్లే లేవు. రెట్టింపు ధరలకు కొన్నారట, రెట్టింపు కొన్నారట. ఇంకా కొత్త ఇది సెంటర్లు తెరిచిరట, కొత్త కొత్త కొనుగోలు కేంద్రాలు తెరిచిరట. మరి ఏడ మద్దతు ధరకు కొన్నారో, మరి ఏడ ఇట్లాంటి కథలు జరుగుతున్నాయో ఒకసారి చూడుర్రి మీరే. ఇక ఇప్పటికే రెట్టింపు ధాన్యాన్ని కొన్నాం. భాజపా భారాసాలు కలిసి ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసి ఇక రైతు భరోసా నిధులు పంపిణీ ఆపించాయి. ఈ రైతు భరోసా నిధులు ఆగిపోతాయని మీకు తెలుసు. గతంలోనే బీఆర్ఎస్ సర్కారు అధికారంలో ఉన్నప్పుడే ఎన్నికల సమయంలో వాళ్ళేస్తేనే వాళ్ళే పైసలు రైతులకు అందకుండా ఈసీ ఆపేసింది. మరి ఆ విషయం తెలియకుండా మళ్ళీ మీరు ఎట్లేస్తారు? కావాలని చేసిన కథ కాకపోతే ఇక్కడ ఏమన్నా ఉన్నదా? మీకు తెలుసు, ఎన్నికల కమిషన్ అడ్డుపడుతుంది, ఆ రైతు బంధు డబ్బులను ఆపుతుంది. ఇవన్నీ తెలిసి కూడా మీరు డబ్బులు వేసి ఇవాళ ఆ అబద్ధపు ప్రచారాన్ని ఇటు మన బీజేపీ మీద, ఇటు బీఆర్ఎస్ మీద, ముఖ్యంగా కేసీఆర్ మీద రుద్దే ప్రయత్నం ఇది. రాష్ట్రంలో ఇక నిమిషం కూడా కరెంటు పోవడం లేదు. సూర్యాపేటలో కేసీఆర్ ఇక జనరేటర్ సాయంతో ప్రెస్ మీట్ పెట్టి కరెంటు పోయిందంటే మేము ఎలా బాధ్యులం అవుతాం? కరెంటు పోందే జనరేటర్ పెట్టుకుంటారా? జనరేటర్ పెట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? కరెంటు పోతుంది అనేటువంటి ఆలోచనతోనే జనరేటర్ పెట్టుకున్నారు. నువ్వు కరెంటే పోలేదంటే ఎన్ని వార్తలు వస్తున్నాయి కరెంటు పోతుందని. గంటల గంటల తరబడి మీటింగ్లలోనే కరెంటు పోయింది. ఎక్కడ సభ పెడితే అక్కడ, సమావేశాలు పెడితే అక్కడ కరెంట్లు పోతూనే ఉన్నాయి. రైతులు చెప్తలేరా కరెంటు ఉంటలేదని? 24 గంటల కరెంటే కనబడతలేదు అంటారు. వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది, ఆగం చేస్తుంది. ఈ ఎన్నికల దగ్గరకు వచ్చే వరకల్లా గట్టిగా పెట్టిండు కరెంటు. ఇక ఈ ఎన్నికల సమయంలో కరెంటు పోయిందంటే చర్యలు తీసుకుంటామనేసరికల్లా అధికారులు కూడా గస్తీ కాస్తురట. పోలీసుల కంటే ఎక్కువ రోడ్ల మీద వీళ్ళే గస్తీ కాస్తురట. అంత భయంలో పెట్టిండు రేవంత్ రెడ్డి. ఉద్యోగాలు పీకి పడేస్తా అంటుండట. మేడిగడ్డ ఆనకట్టపై గ్యారంటీ లేదని కమిటీ చెప్పింది. కర్ణాటక ప్రభుత్వంతో సీఎం రేవంత్ రెడ్డి నేను మాట్లాడడంతో తెలంగాణ ప్రజల తాగునీటి అవసరాల కోసం 2.25 టీఎంసీల నీటిని విడుదల చేసింది. ఏ అకాల వర్షాలకు పిడుగులు పడి చనిపోయిన వారి కుటుంబాలను కూడా ఆస్తి నష్టం జరిగిన వారికి ప్రభుత్వం ఆదుకుంటుంది. ఆదుకోర్రి. 2019లోనే మేడిగడ్డ బ్యారేజీ దెబ్బతిందని జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కమిటీ ఇచ్చినటువంటి మధ్యంతర నివేదికలో తెలిపింది. పంట నష్టపోయినటువంటి రైతులకు ఫస్ట్ డబ్బులు వేయరి. ఇవాళ వర్షాలు పడి గోడ కూలిపోయి అకాల వర్షాలతో ఆస్తి నష్టపోయిన వాళ్ళను, గోడలు కూలిపోయిన వాళ్ళకు పైసలు ఇస్తామనేది తప్పు. అది పక్కన పెట్టి గా పంట నష్టపోయిన వాళ్ళకు ముందుగాల పైసలు వెయ్యిర్రి. పంట నష్టపోయిన వాళ్ళు కూడా వార్త చూస్తే మీకు డబ్బులు పడకపోతే, మీరు డబ్బులు పడకపోతే ఫోన్ చేయర్రి. మాకు ఫోన్ చేస్తే, ఆ కింద ఉన్న నంబర్కి ఫోన్ చేస్తే ఈ ఉత్తమ్ కుమార్కు మేము ఫోన్ చేసి మాట్లాడతాం. మరి డబ్బులు ఎందుకు వేస్తలేదో అడుగుదాం.
వీళ్ళు చెప్తురు కదా, అన్నిటికీ మేము పైసలు ఇస్తున్నాం అంటారు కదా, ఆ పైసలు ఏందో మరి ఆ కథ ఏందో మీరు మాకు మీ సమస్యను మా దగ్గర తీసుకొస్తేనే కదా మేము ప్రభుత్వానికి తెలియజేస్తాం. మరి మీకు డబ్బులు వచ్చినాయా రాలేదనేటువంటి సమస్య మీ దగ్గర పెట్టుకుంటే మాకు ఎట్లా తెలుస్తుంది, ప్రభుత్వానికి ఎట్లా తెలుస్తుంది? మీరు మాకు తెలియజేస్తే మేము తీసుకుపోయి ఆ రేవంత్ రెడ్డికి, ఆ ఉత్తమ్కి, ఆ బట్టికి, వీళ్ళందరికీ మేము చెప్పగలుగుతాం. ఇక డ్యామ్ సేఫ్టీ అథారిటీ కమిటీ ఇచ్చిన మధ్యంతర నివేదికలో తెలిపింది. ఇక ఇప్పుడే నీళ్లు వదిలి మరమ్మతులు చేస్తే బాగుండేదని వారు ఇక నివేదికలో పేర్కొన్నారు. ఇక ఇప్పుడు ఏ బ్యారేజీలోనూ నీళ్లు ఉంచకూడదని వదిలేయమని కమిటీ నిపుణులు చెప్పారు. మేడిగడ్డ ఆయకట్ట, ఆనకట్ట భవిష్యత్తుపై గ్యారంటీ లేదని కూడా ఒకటి ఆ కమిటీ వివరించింది. పూర్తి నివేదిక వారం రోజుల్లో వస్తుంది. అది వచ్చిన తర్వాత వివరాలు వెల్లడిస్తాం. మేడిగడ్డ బ్యారేజీకి సంబంధించినటువంటి అన్ని పరీక్షలు చేస్తున్నారు. ఇక డ్యామ్ సేఫ్టీ అథారిటీ నుండి నివేదిక వచ్చిన తర్వాతనే దాన్ని రిపేర్ చేయడానికి ముందుకు పోతాడట ఉత్తమ్ కుమార్ రెడ్డి. అప్పటిదాకా రిపేర్ చేయడట. రిపేర్ చేయొచ్చు, దాన్ని చక్కదిద్ది మళ్ళీ నీళ్లు నింపొచ్చని వాళ్ళు చెప్పిర్రు. ఏది మన డ్యాము అధికారులు, కట్టిన వాళ్ళు చెప్పిర్రు, కాంట్రాక్టర్లు చెప్పినా కానీ దాన్ని పట్టించుకోకుండా అది కుంగిపోయింది, పిల్లర్లు వంగిపోయినాయి, డ్యామేజ్ అయింది, ఇగో ఇట్లాంటి మాటలతోని కాలం గడిపి ఒక వ్యతిరేకత భావాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో తీసుకురావాలి కేసీఆర్ మీద అనేటువంటి ఆలోచనతోని ఇన్ని రోజులు దాన్ని ఆపి ఆపి ఏమనంటే కాళేశ్వరం కుంగిపోయింది కాబట్టి నీళ్లు రాలేదు, కాళేశ్వరంతోనే దెబ్బతిన్నది, వాటర్ రావడానికి, సాగునీరు అందకపోవడానికి కారణం కాళేశ్వరం అన్నట్టుగా వీళ్ళు తెలియజెప్పిరుగా, చెప్పకనే చెప్పిరుగా ఆ రకంగా. భాజపాకు 200 సీట్లు కూడా కష్టమే. దేశంలో ఇండియా కూటమి అధికారంలోకి వస్తుంది. భాజపాకు దేశవ్యాప్తంగా 200 సీట్లు రావడం కూడా కష్టమే. రాష్ట్రంలో కాంగ్రెస్కు 14 సీట్లు వస్తాయి. ఇండియాలోనే అత్యధిక మెజార్టీ నల్గొండ నియోజకవర్గంలో వస్తుంది. వచ్చే నెల 9న రాహుల్ గాంధీ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేస్తారు అని ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పిండు. వీళ్ళ ఆశలు చూసిన ఆశలకు అద్దే లేదు, కొండలు ఎక్కిపోతున్నాయి. కాంగ్రెస్ పార్టీ గెలిచింది కదా తెలంగాణ రాష్ట్రంలో, గట్లనే ఆలోచించుకుంటారు. దేశవ్యాప్తంగా మళ్ళీ మేమే గెలుస్తాం, రాహుల్ గాంధీ ప్రధాని అవుతాడు, 9వ తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తాడని చెప్తాండు. ఇక ఇట్లా ఆశలకు హద్దులు లేవు, మాటలకు అంతు లేదు.